శ్రేయ చాలా కోపంగా వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చి, అత్తయ్య నాకు ఆ రూమ్ నచ్చలేదు, మీ రూమ్ నాకు ఇచ్చేయండి, అలాగే మా రూమ్లో మీరు ఉండండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శ్రేయ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అత్తయ్య మామయ్య వాళ్ళకి గాలి వెలుతురు బాగా ఉండాలని చెప్పి ఆ రూమ్ ఇచ్చాము, అంతే తప్ప ఇంకా ఏ ఉద్దేశంతో కాదు. అలాంటప్పుడు మళ్ళీ నీకు ఈ రూమ్ కావాలంటే ఎలా అవుతుంది శ్రేయ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ మాత్రం నాకు అవన్నీ అనవసరం, నాకు ఆ రూమ్ నచ్చలేదు, నాకు అత్తయ్య మామయ్య వాళ్ళు ఉన్న రూమ్ మాత్రమే నాకు కావాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి కూడా నాకు కూడా నా రూమ్ నచ్చలేదు, నాకు కూడా వేరే రూమ్ కావాలి, నాకు మార్చేయండి, నాకు అత్తయ్య మామయ్య వాళ్ళు ఉన్న రూమ్ ఇచ్చేస్తే నేను చాలా హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి వీళ్ళిద్దరూ ఇలా తయారయ్యారు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం మీ అందరి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ నా దగ్గర ఉంది, నేను 3 చీటీలు వేస్తాను మీ పేర్లు రాసి, అందులో ఎవరి పేరు వస్తే వాళ్ళే ఆ రూమ్లో ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రేయ పల్లవి వాళ్ళు అయితే సరే మాకు ఓకే అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే 3 చీటీల్లో పేరు రాసుకొని వచ్చి అక్కడ టేబుల్ మీద వేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారిని మీరే ఒక చీటీని ఎంచుకొని తీయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే ఆ చీటీని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. రాజేంద్ర అని చెప్పేసి అయితే అంటూ అందులో వస్తూ ఉంటుంది. అది చదివి అక్కడ ఉన్న బామ్మగారు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఎస్ మాకు కావాల్సింది ఇదే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి శ్రేయ వాళ్ళు మాత్రం అదేంటి ఇలా అతను మామయ్య గారి పేరే అంతలాగా ఎలా వచ్చింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం మామయ్య అత్తయ్య మీరు మీ రూమ్కి వెళ్ళొచ్చు, మీదే ఆ రూమ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ మాత్రం ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి అయితే వాళ్ళని ఆపుతూ ఉంటుంది. ఇంతలో ఆ టేబుల్ మీద ఉన్న పేపర్స్ని తీసి చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ మాత్రం ఆ పేపర్స్ని తీసి అందులో ఉన్న నేమ్స్ని అయితే చదువుతూ ఉంటుంది. ఏంటి అవని అక్క ఇందులో 3 పేర్లలోనే మామయ్య గారి పేరు మాత్రమే రాశావు, అలాంటప్పుడు మామయ్య గారి పేరే వస్తుంది కదా, ఇలా ఎందుకు చేసావని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది.